అరుదుగా ఉండే కాశీ విశ్వనాథుని ఆలయాన్ని బోడుప్పల్ ప్రాంతంలో నిర్మించిన ధర్మకర్తలకు, కాలనీ ప్రజలకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభినందనలు తెలిపారు. స్వామివారి కరుణ కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. బోడుప్పల్ కేశవనగర్ కాలనీలో శ్రీ అన్నపూర్ణాదేవి సహిత విశ్వనాథస్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి పూర్ణకుంభం మంగళహారతులతో పూజారులు, కేశవనగర్ కాలనీ ప్రజలు స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమంతో పాటు హోమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అరుదుగా ఉండే కాశీ విశ్వనాథుని ఆలయాన్ని బోడుప్పల్ ప్రాంతంలో నిర్మించిన ధర్మకర్తలకు, కాలనీ ప్రజలకు అభినందనలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలంతా సుఖశాంతులతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని శ్రీ అన్నపూర్ణ సహిత విశ్వనాథ స్వామివారిని ప్రార్థించడం జరిగిందని చెప్పారు. వచ్చే పద్దెనిమిది నెలల్లో ఉప్పల్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ పనులను పూర్తి చేసి బోడుప్పల్ ప్రజల ట్రాఫిక్ కష్టాలను తీరుస్తానని హామీ ఇచ్చారు. హైదరాబాద్లో నిరుపేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేయక దాదాపు దశాబ్దం గడిచిపోయిందని, ప్రజాప్రభుత్వంలో నిరుపేదలకు ఇల్లు కట్టించి అందిస్తామన్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి నిరుపేదలకు అండగా నిలుస్తామన్నారు. ప్రజాప్రభుత్వ ప్రయత్నానికి ఆ కాశీ విశ్వనాథుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. అద్భుతమైన శిల్పాలతో ఆలయాన్ని నిర్మించిన శిల్పులకు, ఆలయ నిర్మాణానికి పూనుకున్న దాతలకు, ప్రజలకు ఆలయ ప్రతిష్టాపన సందర్భంగా శుభాభినందనలు తెలిపారు.
అశ్వదాయ గోరాయ గరధాయ మహాధమే
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్తిస్వాజ విగోరథో ప్రజానాం భవసి మాతుమా.
విశ్వేశ్వర స్వామినః కర్పూర నీరాజనం దర్శయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
కాలనీ పెద్దలందరికీ, అక్కా చెల్లెలందరికీ ఆ కాశీ విశ్వనాథ స్వామి ఆశీర్వాదంతోనే మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, ఇది తక్కువ దేవాలయాలు ఉన్నాయి కాశీ విశ్వనాథ హైదరాబాద్ సికింద్రాబాద్ లో బోడుప్పల్ ప్రాంతంలో ఇంచు మంచి ఇంత మంచి ఆలయాన్ని కట్టుకోవడానికి ముందుకొచ్చి దాతలకు, దీన్ని పూనుకున్న వారందరూ కూడా మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. వచ్చే పద్దెనిమిది పద్దెనిమిది మాసాలలో ఎప్పటికెళ్ళో ఆగిపోయిన మీ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కూడా పూర్తి అవుతుంది. దానికి ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. దాంతో పాటు పేదలకు హైదరాబాద్ లో ఇల్లు కట్టక పది సంవత్సరాలు అయిపోయింది. అలాంటి వారికి సొంత జాగా ఉన్న వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ ఇంకా ఎన్నో చేసే కార్యక్రమాలకు మా ప్రభుత్వానికి, ప్రజాపాలనకు ఆ స్వామివారు మాకు ధైర్యాన్ని ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారికి, మా కేబినెట్ మంత్రులకు, మా ప్రభుత్వానికి మాకు అండగా ఉండు, మాకు ఆశీర్వదించి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, ముఖ్యంగా ఇంత మంచి ఆలయాన్ని కట్టుకొని చేసిన పాల్గొన్న ప్రతి దాతల దాతలతో పాటు ఇంతమంది శిల్పులను చేసిన శిల్పులకు అందరికీ కూడా అభినందనలు.
విగ్రహ ప్రతిష్ఠ.